హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఏదో సాంప్రదాయని అన్నట్టున్నారు ఇక్కడ, చాలా పద్ధతిగా.
అలానే ఉంటాను నేను. ఎందుకు రీల్స్‌లో కనిపించట్లేదా?
రీల్స్‌లో అన్ని కనిపించట్లే, మీరు ఫొటోస్ పెడతారు ముందు, అవే ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే.
సో పూజ గారు ఎక్కడ ఏంటి ప్రాపర్?
ఓన్ ప్రాపర్ వచ్చేసి శ్రీకాకుళం. బట్ నేను ఇక్కడికొచ్చి 14 ఇయర్స్ అయిపోతుంది.
మన శ్రీకాకుళం.
మన శ్రీకాకుళం అండి.
మన శ్రీకాకుళం. ఓ 14 ఇయర్స్ అయింది ఇక్కడికి వచ్చి.
యాహ్!
సో ఏంటంటే ఏం పర్పస్, పెళ్ళి అని వచ్చేసారా లేకపోతే జాబ్ ఏదైనా?
మ్యారేజ్ అయింది. ఇక్కడికొచ్చేసా, జాబ్ చేస్తున్నా.
సో జాబ్ చేశాక మ్యారేజ్ అయిందా?
లేదు. మ్యారేజ్ అయ్యాంకనే ఇక్కడికొచ్చేసా. మ్యారేజ్ అయిన 1 మంత్‌కి హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయా. అప్పటి నుండి ఇక్కడే ఉంటున్నా జాబ్ చేసుకుంటూ.
ఓకే. అండ్ ఎన్ని ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి?
14 ఇయర్స్.
14 ఇయర్సా?
యెస్.
అసలు అలా కనిపించడం.
హుహు. Thank you.
So right, అంటే హస్బెండ్ గారు ఏం చేస్తారు?
అతను కూడా జాబ్ చేస్తాడు. ఫ్యాబ్రికేషన్.
ఓకే. సో ఓకేనా, బాగుందా ఫ్యామిలీ లైఫ్ అంతా?
యాహ్! ఓకే.
ఏ డిస్టర్బెన్స్
లేదు. చాలా హ్యాపీగా ఎళ్ళిపోతుంది.
ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ లేదు, కానీ సోషల్ మీడియా ఫ్యామిలీలో బాగా డిస్టర్బెన్స్ ఉన్నట్టుంది.
వాళ్ళు కూడా ఏం అనట్లేదు. లైక్ నేను ట్రోల్ చేస్తున్నాను, వాళ్ళు తిడుతున్నారు. నేనేం పట్టించుకోను. లైట్ తీసుకుంటా. అది ప్రాబ్లమ్ అని నేను ఫేస్ చేయట్లేదు.
సరే, ఓపెన్గా ఇంకా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సో ఏంటి అంటే దేశాన్ని ఉద్ధరిస్తావా లేకపోతే ఉద్ధరించడానికి కోసం వచ్చావా?
ఉద్ధరించడం అంటే అలా అని నేను అనుకోవట్లేదు. బట్ ఆడవాళ్ళయ్యుండి అలా చేయడం అనేది నాకు నచ్చట్లేదు. నేను కూడా ఒక అమ్మాయినే గదా! సో, ఎందుకు అవి చూసేటప్పుడు నాకు కోపమొస్తుంది. అందరూ నాలాగే రియాక్ట్ అవ్వాలని లేదు. నేను రియాక్ట్ అవుతున్నా. వాళ్ళు చేసేది నచ్చట్లేదు అడుగుతున్నా. ఏమో 1% అయినా మారుతారేమో!
అంటే కొంతమంది అంటారు కదా, నేను చేసేది నచ్చకపోతే నువ్వు చూడకు అంటావు. నువ్వు కూడా ఒక రీల్లో చెప్పావు, నేను చేసిన కంటెంట్ నచ్చకపోతే నువ్వు చూడకురా బాయ్, ఎవరు నిన్ను చూడమని అంటావు. సో వాళ్ళు చేసే కంటెంట్ నచ్చకపోతే నువ్వు చూడకు, నువ్వెందుకు అవన్నీ మళ్ళీ ట్రోల్?
ఇప్పుడు వాళ్ళకి వల్గర్‌గా చేయడం అనేది ఇష్టం. వాళ్ళని ట్రోల్ చేయడం అనేది నా ఇష్టం అది. ఇది నా కంటెంట్. ఇది నా రీలు. నేను వాళ్ళని అలానే ట్రోల్ చేస్తా. వాళ్ళ ఇష్టం వాళ్ళది. నా ఇష్టం నాది.
అంటే ట్రోల్ చేస్తాను అంటే ఇప్పుడు మనం నీట్గా ఉండి వాళ్ళకి నీతులు చెప్తే వింటారు.
అంటే నేనేమైనా బరితెగించినట్టు కనిపిస్తున్నానా?
నీ వీడియోలు అలాగే ఉన్నాయి కదా, అన్నీ బూతుల పురాణంలాగే ఉంది.
ఎలా ఉన్నాయి? బూతుల పురాణం ఎలా ఉంది? వాళ్ళు చేసేదానికి ఇది కరెక్ట్ కాదమ్మా, తప్పు అని చెప్తున్నా. ఈ రోజుల్లో ఇది కరెక్ట్ కాదమ్మా మీరు చేసేది అమ్మ, బొమ్మ అంటే ఆడ దేకడు కదా! సో, అలానే వాళ్ళకి కొద్దిగా కౌంటర్ ఇచ్చేటట్టు గింజని తిట్టాల్సొస్తుంది. మరి తప్పదది.
నేనంటుంది అదే, ఇప్పుడు వాళ్ళు ఏదో చూపిస్తూ లేదా ఏదో సమ్ ఎక్స్ వీడియోస్ అవి చేస్తున్నారు, దానికి మీరు వెంటనే కౌంటర్ ఏంటంటే మీరు చెప్పే విధంలో చెప్తే బాగున్నేమో కదా.
ఓకే. ఇప్పుడు ఒక చెడుంది. ఒక అమ్మాయి వల్గర్‌గా వీడియో చేసింది. ఇలా చేయకండమ్మా పిల్లలు చూస్తారు, సోషల్ మీడియాలో అందరూ చూస్తారు కదా! ఇది కరెక్ట్ కాదంటే అది పట్టించుకోదు. లైట్ తీసుకొని వదిలేస్తది. నేను తిట్టాననుకో, మళ్ళీ మళ్ళీ తిట్టుకుంటూ చేశాననుకో, ఇది ఎవరితోరా బాబు ఏది చేసినా సరే ట్రోల్ చేస్తుందని ఏమి భయపడతారేమో, నేను ఏదైనా చేస్తే ఇది మళ్ళీ ట్రోల్ చేస్తుందని తిడతదేమో అని భయపడతారేమో అని నేను ఈ వేలో ఆలోచిస్తున్నా.
ఈ రోజుల్లో అంతే కదా! మంచి మంచి ఎప్పుడు పోదు. చెడే పోతది. నాకు తెలిసి ఈ మధ్య తగ్గారనిపిస్తుంది. ఎందుకంటే మెసేజ్‌లు చేస్తున్నారు కదా!
అందుకే మంచి వీడియోలు కూడా చేయడం మానేసినట్టున్నావు నువ్వు కూడా.
ఎందుకు నా ఫాలోవర్స్ కోసం మంచివి కూడా చేస్తున్నా కదా మధ్య మధ్యలో.
అంటే కంటెంట్ ఈ టైప్ ఆఫ్ కంటెంట్ ఉంటేనే ఆడియన్స్‌లోకి వెళ్తాం. సో, రీచ్ వత్తదని ఎళ్ళావా?
సో, నేనెప్పుడు రీచ్ కోసం అయితే నేను ఆలోచించలేదు. నేను అందరిలానే నార్మల్ రీల్స్ చేసేదాన్ని ఫస్ట్ స్టార్టింగ్‌లో. సో, ఈ మధ్య ఏంటంటే ఇన్‌స్టా ఓపెన్ చేస్తే నాకు ఈ ట్రోలింగు, ఈ బూతులు, ఎక్స్‌పోజింగ్ తప్ప వేరే కనిపించట్లేదు. నువ్వు థింక్ చేసావా? నీకు అనిపిస్తుందా కొద్దిగైనా? ఒకప్పుడు ఇలా ఉండేదా?
ఏమో అంటే కొంతమందికి కొన్ని సజెస్ట్ చేస్తదేమో. మేము ఆ టైప్ ఆఫ్ చూడట్లేదు.
అంటే నేను అదే చూస్తాను అనుకుంటున్నావా ఏంటి?
అంటే ఆ టైప్‌లోనే చూస్తున్నట్టుంది. నీకే వస్తున్నాయి అవన్నీ కూడా.
కాదు. అంటే ఇప్పుడు నేను కంటెంట్ ఎంచుకున్నా. ట్రోల్ స్టార్ట్ చేశా. సో, నాకు ట్రోల్ వస్తున్నాయి. ఇప్పుడు నువ్వు వంటల కోసం చూడు, ఒక్క లైక్ ఇయ్యు, అవే వస్తాయి వాటికి సంబంధించి. సో, ఏంటంటే స్టార్టింగ్‌లో అందరూ మంచిగానే చేసేవాళ్ళు. నేను 7, 8 మంత్స్ నుండి గమనిస్తున్నాను. చాలా వల్గర్‌గా చేస్తున్నారు. ఆడవాళ్ళమన్న సంగతి మర్చిపోయి అసలు. ఒక అబ్బాయి అయినా సరే ఒక బూతు మాట మాట్లాడాలంటే ఆలోచిస్తున్నాడు ముందు వెనక. కానీ మనోళ్ళు అలా కాదు. మాకు ఫస్ట్ లైక్స్ రావాలి. ఫాలోవర్స్ రావాలి. దానికోసం మేము ఏమైనా చేస్తాం. శీలాన్ని కూడా అమ్ముకోవడానికి రెడీగా ఉన్నారు. అట్లున్నారు ఇప్పుడు ఆడజాతి. సో, నాకెందుకో ఈ మధ్య అవి చూస్తుంటే ఇవే ఎందుకొస్తున్నాయి? అసలు వీళ్ళు మర్చిపోతున్నారా మేము ఆడవాళ్ళం అన్న సంగతని? ఎందుకో ఒక వీడియో నేను రియాక్ట్ అయ్యా. అది 2 మిలియన్ పోయింది.
ఓకే.
సో, నేను అప్పుడు అనుకున్నా అదేంటి అంటే మంచికి రోజులు లేవు ఈ రోజుల్లో. ఈ భూత పురాణమే ప్రజలకు కూడా నచ్చుతుందేమో! సరే దీని సంగతి చూద్దామని ఒకటి 2, 3 ట్రోల్ చేసా. అట్లనే పోతున్నాయి వ్యూస్ కూడా మిలియన్స్‌లో. అంటే ఇప్పుడు నేను మీరన్నట్టు నువ్వు ఫేమస్ అవ్వడం కోసమే చేస్తున్నావని అన్నారు. సో, నా ఫేమస్ వచ్చింది. నా ఫేమస్ పక్కన పెట్టినా సరే నేను చెప్పే దాంట్లో అర్థం ఉంది కదా! మీరు ఇలా చేయడం తప్పు. ఇది సోషల్ మీడియా. చిన్న పిల్లలు చూస్తారు. మన పేరెంట్స్ చూస్తారు. ఆడవాళ్ళు అయ్యుండి ఇలా చేయడం కరెక్ట్ కాదు అని నేను చెప్పే దాంట్లో కూడా పాయింట్ ఉంది కదా! సో, అందులో తప్పేముంది నేను ట్రోల్ చేస్తే?